Singer Kalpana ఆత్మహత్యాయత్నంలో కీలక సమాచారం బయటకు వస్తోంది. నిన్న ఉదయమే కేరళ నుండి హైదరాబాద్ కి కల్పన వచ్చినట్లుగా పోలీసులు తెలిపారు. అంతేకాదు, నిన్న మధ్యాహ్నం తరువాత కల్పన నిద్రమాత్రలు మింగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లుగా ప్రాథమిక విచారణలో తేలింది. కల్పనకు ఫోన్ చేసినా తీయకపోవడంతో కాలనీ వాసులకి సమాచారం ఇచ్చారు భర్త. భర్త ఇచ్చిన సమాచారంతోనే కల్పనని హాస్పిటల్ కి తరలించినట్లుగా పోలీసులు వెల్లడించారు. అయితే కల్పన ఆత్మహత్యాయత్నానికి కారణాలపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ఇక హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కల్పన పరిస్థితిపై డాక్టర్లు నోరు మెదపటం లేదు. ఆమె ఆరోగ్య సమాచారాన్ని వారు గోప్యంగా ఉంచుతున్నారు. ప్రస్తుతం ఎంఐసియులో చికిత్స పొందుతున్నారు కల్పన. ఇక కల్పన భర్తని అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రశ్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. రైట్, మనకి కల్పన హెల్త్ కండిషన్ సంబంధించిన అప్డేట్ అందుతోంది. ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆవిడ చికిత్స పొందుతున్నారు. ఆవిడ కండిషన్ స్టేబుల్ గా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే డాక్టర్స్ మాత్రం బయటకు వచ్చి ఆమె హెల్త్ కండిషన్ సంబంధించిన వివరాలు వెల్లడించలేదు, కాస్త గోప్యంగా ఉంచుతున్నట్టుగా తెలుస్తోంది. ఆమె పోలీసులు కీలకమైన విషయాలు వెల్లడించారు. నిన్న ఉదయమే కేరళ నుండి కల్పన వచ్చినట్లు గుర్తించారు. మధ్యాహ్నం తర్వాత ఆమె నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లుగా ప్రాథమిక విచారణలో తేలింది. కల్పనకి ఫోన్ చేసినా తీయకపోవడంతో కాలనీ వాసులకి భర్త ప్రసాద్ సమాచారం ఇచ్చారు. భర్త సమాచారంతోనే పోలీసులు ఎంటర్ అయ్యారు. ఆ తర్వాత ఏ విధంగా కేసు నడుస్తుందో మనం చూస్తున్నాం. భర్తని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. కల్పన ఆత్మహత్యాయత్నానికి కారణాలు ఏంటి అనే దానిపై ఆరా తీస్తున్నారు. మరోవైపు ఎంఐసియులో కల్పనకి చికిత్స కొనసాగుతోంది. ఆమె కండిషన్ మాత్రం స్టేబుల్ గా ఉందనే విషయం మాత్రం తెలుస్తోంది. కానీ ఎలా ఉంది, ఆవిడ ట్రీట్మెంట్ కి రెస్పాండ్ అవుతున్నారా, పరిస్థితి ఏంటి అనేది వివరించాల్సి ఉంది. డాక్టర్లు ఈ విషయాన్ని మాత్రం కాస్త గోప్యంగా ఉంచుతున్నారు.